Hi viewers, ఆడవారైనా మగవారైనా, పిల్లలైనా పెద్దలైనా దయచేసి మీరు ప్రయాణిస్తున్న సందర్భంలో కొత్త వారితో మాటలు కలపవద్దు, కొత్త వారు ఇచ్చే పదార్థాలు తీసుకోవద్దు, కొత్త వారు మీతో చనువుగా ఉంటే మాత్రం దయచేసి జాగ్రత్త పడండి. ఏ మాత్రం వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నట్టు మీకు అనిపిస్తే పెద్దగా అరవండి. వాళ్ళు మీ దగ్గరికి వస్తున్నట్టుగా అనిపిస్తే అంటే వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నా కానీ పెద్దగా అరవటం అలా చేయకండి, మళ్ళీ అటు లేని కొన్ని ఇబ్బంది. సో టాపిక్లోకి వెళ్దాం. రాహుల్ జాట్ అలియాస్ ఈశ్వర్ జాట్, వీడు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు వాడి ఎడమ కాలికి పోలియో అటాక్ అయింది. అది లైట్గా అన్నట్టు అన్ని పనులు చేసుకోగలుగుతాడు వాడు. కానీ లైట్గా పోలియో ఉంది కదా, నడక విషయంలో కొంచెం ఇబ్బంది. బట్ అది చూసి వీడిని మనం జాలి పడ్డామంటే మన పీక మనం కోసుకోవటం. 35 రోజుల్లో 5గురిని చంపాడు వాడు. మొన్న 14వ తారీఖున Udwada రైల్వే స్టేషన్ దగ్గర 19 సంవత్సరాల అమ్మాయి, చూడండి మన ఆడపిల్లగా మగపిల్లగా ఎంత ట్రాన్స్లో ఉన్నారు. మగవాళ్ళేమో ఫోన్ మాట్లాడుతూ తెలియక యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఈ ఆడవాళ్ళు వచ్చేసి ఫోన్ మాట్లాడుతున్నారు, ఎవరో ఒకరు వస్తున్నారు పట్టుకెళ్ళిపోతున్నారు. ఈ పిల్ల 19 సంవత్సరాల అమ్మాయి ఫోన్ మాట్లాడుతూ ఆ రైల్వే ట్రాక్ మీద ప్లాట్ఫామ్ మీద నడుస్తుంది. మరి చుట్టుపక్కల మరి జనాలు ఏమయ్యారో ఏంటో కానీ వాడు ఆ అమ్మాయిని మరి ఎలా భయపెట్టాడో, ఏ ఫోర్స్ మీద లాగాడో, వాడు లాగి లాగానే ఆమె స్పృహ తప్పిందో, వాడు అక్కడి నుంచి ఆ అమ్మాయిని బలవంతంగా పక్కన ఉన్న మామిడి తోపులోకి లాక్కెళ్ళాడు. అక్కడ గొంతు నులిమి ఇక ఆ అమ్మాయి మీద బలవంతంగా రేప్ చేశాడు. చాలా తర్వాత చనిపోయిందిలో చూసుకొని గట్టిగా గొంతు బిగించి చంపేశాడు. బయటకు వచ్చాడు, Fruit Salad కొనుక్కున్నాడు, మళ్ళీ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు. ఆ శవాన్ని చూస్తూ Fruit Salad తిన్నాడు. అయిపోగానే మరలా శవంతో మరలా రేప్ చేశాడు. ఒక శవాన్ని వీడు చూశాడు అంటే అది వీడి చేతితో చచ్చిన శవం కనుక అయితే ఆ శవం పక్కన పడుకుంటాడంట వీడు. అలా పడుకున్నాడు. ఈలోపు ఎవరు వస్తున్నాడు అలికిడైంది. ఆ పక్కన పొదలోనే పొదల్లోకి వెళ్ళాడు, దాంకున్నాడు. ఈలోపు ఆ అమ్మాయి పేరెంట్స్ చుట్టాలు వాళ్ళు వీళ్ళు వచ్చారు, చూసారు, బాడీ నేర్చుకుంటూ తీసుకెళ్లారు, పోలీసులు అప్డేట్ ఇచ్చారు. ఇక ఇమీడియట్గా పోలీసులు వెతకడం స్టార్ట్ చేశారు. ఈలోపు వాడు ఏం చేశాడు, వాళ్ళంతా వెళ్ళిపోగానే వాడి సంచి ఉంటే దాన్ని అక్కడే వదిలేసేసి ఆ పొదల్లో నుంచి వాడు బయటకు వచ్చి ఆ రైల్ ట్రాక్ పక్కన నడుచుకుంటూ 8 కిలోమీటర్లు వెళ్ళాడు. ఎక్కడికి? పర్ది అనే ఏరియాకి వెళ్ళాడు. అక్కడి నుంచి వడోదర, గుజరాత్లో వడోదరకి వెళ్ళే రైల్వే స్టేషన్లో రైలు ఎక్కాడు. ఈలోపు ఏమైంది, ఈ అమ్మాయి అసలు ఎంత ఘోరంగా చనిపోయింది ఏంట్రా, ఎవరు చంపాడు ఏంట్రని చెప్పేసి సీసీటీవీలు మొత్తం ఎత్తుకుంటుంటే దాదాపు 3000 సీసీటీవీలు మొత్తం చెక్ చేశారు. అప్పుడు ఈ రాహుల్ జాట్ అలియాస్ ఈశ్వర్ జాట్ వీడని తేలింది. వీడు హర్యానా వాడు. వీడి మీద ఇప్పటికే బోల్డ్ అని కేసులు, సిగ్గేస్తా నాకు ఈ మాట చెప్పటానికి, ఇప్పటికే బోల్డ్ అని కేసులు, ఇప్పటికే చాలా మందిని చంపాడు, అయినా బయట ఉన్నాడు. ఏం పీకుదామని మనం ఇంకా?
సరే, వాడు చిన్నప్పటి నుంచి కూడా ట్రక్కులు దొంగతనాలు, ఆయుధాల అక్రమ సరఫరా, ఇలా వీడి మీద లేని కేసులు. మరి ఎట్ట బయటకు వస్తున్నాడో, ఎట్ట వదులుతా నాకు అర్థం కావట్లే. వాడికి ఎడమకాలు పోలే కదా, సింపతి అన్నట్టు వదిలేస్తున్నట్టు ఉన్నారు, లేదన్నప్పుడు తక్కువ శిక్ష పడుతున్నట్టు కొన్ని ఒప్పుకుంటేనో మనకి ఏదైనా అయితేనో. లాస్ట్ 35 డేస్లో పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ 4 రాష్ట్రాలు 5గురిని చంపాడు. ఈ 5గురిలో ఒక అతను వృద్ధుడు, ఒక ఆమె వృద్ధురాలు. ఆ వృద్ధురాలు మన తెలంగాణ ఆమె రమణమ్మ పేరు. ఓకే, తర్వాత మిగతా ముగ్గురు వచ్చేసి ఆ అమ్మాయి 19 సంవత్సరాల అమ్మాయి, ఇంకో ఇద్దరు వచ్చేసి నార్మల్ వాళ్ళే. ఇలా వీడు చేసే దానిలో ఏంట్రా అయ్యాడంటే ఒంటరిగా ఉన్నటువంటి వారిని టార్గెట్ చేస్తాడు. వాడికి ఒంటరిగా ఉన్న వాళ్ళని చూస్తే మాట కలుపుతాడు, ప్రేమ ఎఫెక్షన్తో మాట్లాడతాడు, చాలా జాలి చూపించాలి మాట్లాడతాడు. ఇక ఆ తర్వాత ఎవరు లేరనుకోగానే గొంతుని పిసికేసి చంపేస్తాడు. ఆడలు కనుక అయినట్టయితే చిన్న పెద్ద చోటు కంఫర్ట్గానే ఉంది వాడు కనిపిస్తే రైల్లో అయినా బయటైనా ఎక్కడైనా రేప్ చేస్తాడు. రేప్ చేశాక చంపేసి ఆ శవం పక్కన పడుకుంటాడు. ఆ తర్వాత చక్కగా వెళ్ళిపోతాడు. మీకు అర్థమవుతుందా? సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఏహే పాపం వీడు అవిటోడు వీడేం చేస్తాడు అనుకుంటాం. వాడే సైకో కిల్లర్, వాడే చంపినాడు. నేను దివ్యాంగుల్ని అంటే వికలాంగుల్ని నేను ఎక్కడే తక్కువ చేయట్లా, కానీ హిజ్రాల్లో మంచి వాళ్ళు ఉన్నారు, ఘోరత ఘోరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆడవారిలో మంచి వాళ్ళు ఉన్నారు, ఘోరత ఘోరంగా ఉన్న వాళ్ళు. మగవాళ్ళలో మంచి ఉన్నారు, ఘోరత ఘోరంగా ఉన్నారు. మరలా ఆడవారిలో కానీ మగవారిలో కానీ ట్రాన్స్జెండర్స్లో కానీ వీళ్ళల్లో కూడా మొత్తమే చూసుకుంటూ ఉన్నప్పుడు అవయవ లోపంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు, వారిలో ఎంతో గొప్ప వాళ్ళు ఉన్నారు, వారిలో ఎంతో క్రూరమైన వాళ్ళు ఉన్నారు. ఈ అవయవ లోపంతోనో లేదా దివ్యాంగులతో ఉన్నటువంటి కొంతమందిలో భయంకరమైన వైలెన్స్ ఉండిద్ది అనమాట. అది ఎలా అంటే మనం నార్మల్ వాళ్ళు కూడా తట్టుకోలేరు వాళ్ళ దెబ్బకైతే. ఇలా మనం సినిమాలో చాలా చూస్తాం ఇటువంటివి. సో వీడియోని క్లోజ్ చేస్తున్నా, వాడు ఆల్రెడీ దొరికాడు. ప్రజెంట్ వచ్చేసి వల్సాద్ పోలీసులు విచారణ చేస్తున్నారు, కస్టడీకి తీసుకున్నారు. సికింద్రాబాద్ GRP పోలీసులు అప్రోచ్ అయ్యారు రమణమ్మ విషయంలో తేల్చాలని చెప్పేసి, ఎలా చేసావు ఏంది అని చెప్పేసి. Then అక్కడ పోలీస్ కస్టడీ మూసిన తర్వాత ట్రాన్సిట్ వారెంట్ కింద ఇక్కడ తీసుకొస్తారు. అప్పుడు మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడైతే నేను మరలా చెప్తున్నా, మరలా మరలా చెప్తున్నా, ఒంటరిగా ఉన్నటువంటి ఆడవారు కానీ మగవారు కానీ ఎక్కడైనా బహిరంగ ప్రదేశాలు కావచ్చు, సీక్రెట్ ఉన్న ప్రదేశాలు కావచ్చు, ట్రైన్లో అయినా బస్సులో అయినా జర్నీలు చేస్తున్నప్పుడు కావచ్చు, దయచేసి ఒంటరిగా ఉన్నటువంటి మీరు మిగతా వాళ్ళతో మాట్లాడవద్దు. అవతల వాళ్ళు ఏదైనా అడ్వాంటేజ్ తీసుకుంటున్నట్టుగా అని మీకు అనిపిస్తే పెద్దగా అరవండి, చుట్టుపక్కల వాళ్ళు వస్తారు, కాపాడతారు. అండ్ ఏ మాత్రం మీరు చనువిచ్చినా, ఏ మాత్రం కకృతి పడ్డా, ఏ మాత్రం కామంతో ఓకే అన్నట్టు అనుకున్నా చస్తారు. దయచేసి జాగ్రత్త. వామ్మో ఈడే సైకో కిల్లర్ రా నాయన. కాసేపు నేనైతే అసలు నిజామాబాద్ నిజామాబాద్ అని చెప్పేసి చెక్ చేసుకుంటా కూర్చున్నా.